ధనంజయ రాజులు ఎక్కడ, ధనంజయ రాజులు ఎక్కడరా?
అప్పుడు నేను నా భార్యను నేను పెళ్లి చేసుకోగా అన్ని పూరి గుడిసెలు ఉండే, ఇప్పుడు అన్ని బంగ్లాలైనాయి. ఆ ఇల్లు నాకు తెలుసలేదు రావాలి.
మీ అత్తగారు ఇల్లే నీకు దొరకకుండా అయిందా? అయ్యా ధనంజయ రాజులు ఎక్కడ, ధనంజయ రాజులు ఎక్కడంటే వాళ్ళు పేరుకే రాజులు కానీ వాళ్ళు వచ్చి ఇక్కడ కొడితే ఊరు పందుకున్నారు. గుడిసె వేడి కత్తారమ్మా రామరా.
అమ్మ గుడిసె ముందుకు రానవచ్చనా రామరా. అలలలలలల వారి ఇదేరా వాళ్ళ గుడిసె చెప్పిన వాళ్ళది ఇదే.
ఆ, ఇదే అంటావా?
నువ్వు విలువరా?
నువ్వే విలువు.
ఓ రంజయ రాజా,
ఓ ధనంజయ రాజా, ఓ ధనంజయ రాజా,
ఓ ధనంజయ రాజు, ఓ రంజయ రాజా,
వారు వారు ఏ ఎవర్రా కాకులు మొత్తుకున్నాడు మొత్తుకున్నారా ఇంటి ముంగట?
ఓ ధనంజయ రాజా.
చాలా నాన్న
అరే బుచ్చగలను నీ అవ్వ కడకిల్లుండా భయ్యం, కడకిల్లుండే అనుకో ఓ అగ్గేయమని ఒకడొస్తాడు, ఇన్ని మంచిలు అని ఒకడొస్తారు.
ఎందుకు అంతే అత్తారు.
కడకిల్లుంటే లాస్ట్కు దొడ్డి పెట్టాడు కూడా మా ఇంటికి వస్తాడు.
ఎందుకో
ఓ ఒక లోటు ఉంటే దొడ్డి పెడతాడు. మరి లోట పట్టుకపోయినాడు వాడు అక్కర అయిపోయినాక వాడి గోరంక రెసిపోరు కదా.
మళ్ళా
పోయి వాడు ఆయన పారేసిపోతాడు.
అక్కడ వెళ్ళాక
వాడు అక్కర వెళ్ళాక ఇక నేను వేయని వరంగా లేచి నేను దొడ్డి అంటే నాకు లోట కత్తి ఉండదు.
ఈ గోల కాడి
ఓ నేను ఈ గోల కాడ తిరుగుతా, ఆ మంది గోళ పోయి నేను తిరగాలి. ఈ అవ్వ ఎవడో ఇంటి లొట్టిలో కాకి కొడతాడు.
ఓయ్యా
అయ్యోనే దేవుడా ధనంజయ రాజు, ధనంజయ రాజు గుడిసె ముంగటికైనా ఎవరు బిడ్డ మీది?
అయ్యా అయ్యా మాది ఈ ఊరు కాదయ్యా, మాది నితిగల్ల దేశం అయోధ్య నగరం అయ్యా.
మా ఊరు మనుషులకి కనబడతలేరు. ఓహో నిత్యగల్ల దేశం అయోధ్య నగరం.
అవునయ్యా.
మా పెద్దబాబు నీలసేన రాజు మంచుకున్నాడా?
అవును
మా పెద్దమ్మ నిర్మలదేవి మంచుకున్నదా? మా పెద్దబాబు మంచుకున్నాడా? ఓ మా పెద్దబాబు అంటే దేవుడు అనుకోవాలి, మా పెద్దమ్మ అంటే దేవత అనుకోవాలి. ఓ చిన్నప్పుడు మా అవ్వ చచ్చిపోతే, మా అయ్య చచ్చిపోతే మా పెద్దమ్మ నిర్మలదేవి మమ్మల్ని తీసుకుపోయి సాది సవరించి పెంచి పెద్ద చేసి మాకు పెండిలు చేసింది, మాకు పేరెంటాలు చేసింది.
అరే అట్లనా? అవునా?
మా పెద్దమ్మ మంచుకున్నదా?
అవు.
మా పెద్దబాబు మంచుకున్నాడా?
అరే మధ్య ఎవరు?
ఏంది?
ఏ ముచ్చట వీళ్ళ అంటే చిన్న పెద్దమ్మ అంటే పెద్దపడి వీళ్ళకి ఇంత ప్రేమ. మరి ఏ ముచ్చట దాదా చెప్పవచ్చు కానీ సావు ముచ్చట చెప్పద్దు.
బాగా ప్రేమ ఉంది. అంతే.
మరి ఆడ ఈయన చచ్చిపోతే వాళ్ళ సాగు వీళ్ళు రారు, వీళ్ళ సాగు వాళ్ళు రారు, ఎరుగా కూడా అవుతుంది.
అట్లా ఎటు కాకుండా అయితే పని.
ఏ ముచ్చట నిమ్మలంగా ఉండాలి అయ్యా.
నిమ్మలంగా చెప్తాం.
ఇప్పుడు వాళ్ళ ఒక బిడ్డనయ్యా, వాళ్ళ ఒక బిడ్డ 21 అట్టకాదయ్యా, 21
అలాగో బిడ్డనా? 21 ఎప్పుడట?
పేరు పెట్టుకో, పేరు పెట్టుకున్నారు ఆల్రెడీ.
వెళ్ళింది, ఇప్పుడు 7 ఏళ్ళ బిడ్డ అయినా వాళ్ళ పేరు నిమ్మవతి పేరు పెట్టుకుంది.
పెద్దనాన్న పెద్దమ్మ నిర్మలదేవి నేమా.
ఇక చెల్లె పుట్టిన నాడే మేమల్లా అది కల్లా రాలేదా రాజు ఆయన మీ కడబండి మీ గర్భన ఒక బిడ్డ అంటే మాకు చెల్లి వచ్చినట్టే
అవునయ్యా,
అని.
ఏడేళ్ళ పొద్దు కడతాను పోయిటారా. మరి చెల్లెలు మరి వీళ్ళ భార్యలు మరి అనవతాట ధనవతాట మరి ముగ్గురు నలుగురు ఒక్కసారి చెప్పాలి.
అంతే.
వీళ్ళొకనాడు వాళ్ళకొకసారి చెప్తావురా, వాళ్ళు అడుగుదాం.
సరే వాళ్ళ పిల్లల్ని
ఓయ్యా మీ పిల్లలు లేరా?
ఉన్నారు ఉన్నారు ఇంట్లో ఉన్నారు.
మరి పిల్లలు రానయ్యా, మధ్యలో దూపవుతుంది, కొన్ని నీళ్ళు తాగుతాం,
మంచిది తాతరా? సరే సరే మేము పిలుస్తాం.
పిలు పిలు పిల్లల్ని పిలు.
దూపవుతుంది కాదయ్యా.
ఓ ధనావతి,
ఓ
ఓ హనుమమ్మ, మీ అవ్వ కాకులు మొత్తం ఇక రాయిగా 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 రా. ఇచ్చి కూడా చుట్టాలు చూడకుండా ఉండలేనే నేను.
ఏందయ్యా నన్ను చూడకుండా ఉంటావా? నేను నన్ను చూడకుండా కలిగి ఉండలేదా?
ఇక రాదు ఇక రాదు ఇక రాదు దా.
ఓయ్ వస్తాను దాని అతను గుంటూరు ధనాన్ని నువ్వు అదిరే రాక రాకను వచ్చినావంటే నీకో పీట ఎద్దామంటే పనికి మీద పీట, నీకో మా చెబుతామంటే చేయిపే వదినే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా వదినే రాక రాకను వచ్చినావంటే రాక రాకను వచ్చినావంటే నిన్ను కావాలి ఎత్తుకుందామంటే కడుపులో బల్ల, అవ్వో నా బల్ల వెళ్ళిపోతుంది.
గంత బలవాటిదా కడుపులా?
ముండగొడు కాదు వరకు నిన్ను కావాలి ఎత్తుకుందామంటే కడుపులో బల్ల, నీకు వాడు దంతమంటే ఇతరపు వడ్లు, నీకు కోడి పోతామంటే గుడ్ల మీద కోడి. ఏం చేయాలి? కోడి తెలంగాణ పెట్టింది మూడే గుడ్లు, పొదిగేస్తే గుడ్లు అస్సలు వంటలేదవ్వా. నీ ఆ గుడ్లు అయిందంటే ఆ గుడ్లు సీగుడ్డు ఆరు వరకు ఉందిగా. ఓ కొన్ని కొత్త అంటే గుడ్ల మీద కోడి. రాక రాకను వచ్చిన అంటే నీకు తిరగనం అంటే చిల్లర లేవు. నువ్వు వయ్యత్త వల్ల చీరడా నా కొడుకు నువ్వు నా కొడుకు నువ్వు కొనుక్కో బావా. నువ్వు వచ్చిన లవ్వాయి, నువ్వు వచ్చిన బావయ్యా,
పతంగా నచ్చలేదా?
రాక రాక నువ్వు వచ్చినావంటే బావా బావా బండి మీద కూర్చున్నావా?
పెట్టుకున్నా కదా
పెట్టుకుని నా కొరకు వచ్చేసింది.
కన్ను కొడుతుంది కదా.
ఆవు కన్ను కూడా భూని మంచిది. బావా రాక రాక నువ్వు వచ్చినావంటే బావా బావా నువ్వు ఎత్త వాళ్ళ బరండి షాపు, బావా నువ్వు ఎత్త వాళ్ళ బరండి షాపు, బావా నీకో కోటర్ నీకో కోటర్ నాకో బీరు, బావా నీది నీకు నీది నీకు నాది నాకు.
ఏమి నాకు అంటారు?
ఓ ముండకొడు అట్టగారా ఆయన కోటర్ ఆయనకే నా బీరు నాకే అంటా మరి.
మళ్ళాను మళ్ళాను
బావా నీది నీకు నీది నీకు నాది నాకు.
మళ్ళా
అట్టగా రా ఆయన కోటర్ ఆయనకే నా బీరు నాకే అంటావురా.
ఎవరి వాళ్ళకే.
పొత్తు తాగులేదా మీరు?
పొత్తులెట్టు తాగుతా ఆయన కోటర్ అయినా బీరా. బావా రాక రాక నువ్వు వచ్చినావంటే బావా రాక రాక నువ్వు వచ్చినావంటే
ఒక దెబ్బకే ముఖమాట పెట్టిండు ఆయన, ఒక దెబ్బకే ముఖమాట పెట్టిండు. గంట సిగ్గు అనిపించింది ఆయనకు.
బావా రాక రాక నువ్వు వచ్చినావంటే ధనవతి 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 గుడిసె ముందుకు రానవచ్చినారమ్మా.
నీ బావ గైనే, ఇగో నీ బావ గైనే.
పోయా
ఓ ఇదే ఉదయో ఇదే ఉదయో.
అదేనా
ఏ లంజముండా, ఓ లంజముండా, ఓయ్యా పిలుచుకో పిలుచుకో.
బయటకు వచ్చి నీ తారేపని నావడాకని
వారి ఇంటి ముంగట కరిసే కుక్కు ఉంటే ఓయ్య కుక్కను పిలుచుకో కుక్కను పిలుచుకో ఊరికే మరుగుతుంది కుక్కను పిలుచుకొని భయపడతారు. అది కుక్క అర పిలుచుకో పిలుచుకోమంటారు.
కాదే ఉరికెత్తాను పిలుచుకోమంటాను దగ్గరికి.
అది ఎవరనుకుంటున్నారు? నా భార్య ధనావతి, నా భార్య ధనావతి అంటే గాడొచ్చిన వాళ్ళు ఏమన్నా అయ్యా ధనంజయ రాజా, అక్కడ మీ పెద్ద నాన్నకు పాము కుట్టిందో, మీ పెద్ద నాన్నకు పాము కుట్టింది, అయిపోయే ప్రాణాల మీద ఉన్నదంటే గానాడు ధనం చెయ్యరాజు మనం చెయ్యరాజు ధనవతి అనమములు తీసుకున్నారు. మా పెద్ద నాన్న నేను తిన రాదంటే ప్రేమ కల్లోడు భ్రమ కల్లోడు.
పాము
మా పెద్ద నాన్నకు పాము పుట్టిందంటే రమ్మని ఇద్దరు భార్యలు తీసుకొని అమ్మ రామ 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 రామ
నీకే బాగుంటుంది మాము.
వాళ్ళు చూడు రాను రాను చూడు బారా పని ఏమైనా దూరం చూడవమ్మా.
నీతిగల్లా దేశమమ్మ రామారా, నీతిగల్ల దేశం అయోధ్యనగరం ఊరికి తండ్రి చూడు. ఆ ఊళ్ళో ఉన్న మంది అయ్యో నీలసేన రాజు సాధన కొడుకులు వస్తారు, సాధన కొడుకులు వస్తారు, సాధన కొడుకులు వస్తారు.
జరుగురు
తొమ్మిది తొమ్మిది అని జరిగింది. కానాడు ఇద్దరు కొడుకులు గిరగిరగిర ఉరికచ్చినారు. గిరగిర ఉరికి వచ్చే కొడుకులు
గిరగిరి వచ్చే కావాలారా వాళ్ళు ఇద్దరు కొడుకులైనా కొడుకులైనా వాళ్ళ తండ్రి మీద వరికి నారేం కావాలారా?
కొడుకులు
ఇక ఓ నాన్న నీలసేనా మహారాజు, నిన్ను ఏ పాము కొట్టినాదే ఓ నాయనా, నానా నీ ప్రాణం పోతేనే ఓ నాయనా, మా చెల్లెట బతుకు వాలే నానాయనా, మా తల్లెట్ట బతుకు వాలే ఓ నాయనా, నా నాన్నగా నా తండ్రి ఓ నాయనా. చిన్నప్పుడు మా అవ్వ చచ్చిపోతే, చిన్నప్పుడు మా అయ్య చచ్చిపోతే అవ్వలేని కొడుకులు అయ్యలేని కొడుకు ఆగమైపోతున్నా తీసుకొచ్చి సాదుకుంటేవా నానా. చిన్నప్పుడు మా అవ్వ ప్రాణం పోతే, మా అయ్య ప్రాణం పోతే నన్నట్టే సాధన అయ్యాల నాయన. మా చెల్ల కనుక నువ్వు చచ్చిపోతే మా చెల్లెట బతకాల బాబు. మా చెల్లని వయసులో పెట్టినాం బాబు, మా అమ్మని ఎవరి చేతులు పెడితే అయ్యా
ఇద్దరు కొడుకులు చూసినావా? పెద్ద బాబు నీలసేన రాజా, పెద్ద బాబు నీలసేన రాజా, నువ్వు సాధిన కొడుకుల వచ్చిన పెద్ద బాబు, నువ్వు ఏ మాట చెప్పుదేవే పెద్ద నాన్నన్నారు.
బాబు
ఇద్దరు కొడుకులు కొల్లెత్తులు చూడు, కళ్ళు కొలపలిపి చూసిండు నీలసేన రాజు.
మహారాజు
నా కొడుకరారా కొడుకు ధనంజయ రాజా, కొడుకరారా కొడుక ధనంజయ రాజా, మీరు వచ్చినారా కొడుకు, కొడుకులారా మీరు రాక ముందుకు నా ప్రాణం పోతుంది అనుకున్న కొడుకులారా, మీరు వచ్చేదాకా నేను బతకాల బతకాలని పానాలు అరిచేతులు పెట్టుకొని బతుకుతున్నా.
ఓ రాజా
నా కొడుకరారా కొడుక ధనంజయ రాజా, నా కొడుకరారా కొడుకు ధనంజయ రాజా, కొడుకులారా నా బిడ్డ నిమ్మవతి మీ చెల్లె నిమ్మవతి, యా బిడ్డలల్లా తీసి కొడుకులా చేతులా చేతులా పెట్టిండ్రా. కొడుకులారా నా రాజ్యం మీకే, నా దేశం మీకే కొడుకులారా, మీ చెల్లెను సాది సవరించి పెంచి పెద్ద అయ్యిండ్రి కొడుకులారా.
నానా
నా బిడ్డ నిమ్మావతిని పచ్చని పందిట్లా నేను చూడలేదు కొడుకు, పాయిరాపు కళ్ళతోటి నేను చూడలేదు కొడకా, నా పాప చేతులతోటి 5 అత్యంతాలు అయినా నా బిడ్డ మీద కొడక నేను ఎయ్యబోది కొడక, యా పశు బట్టల బిడ్డ ఆ నేను చూడలేదు, నా రాజ్యం మీకే కొడక, నా దేశం మీకే కొడక, మీ చెల్లెను దాదుండ్రి ఒక ఇంటి దాన్ని చెల్లెను చెయ్యండ్రి, నా దేశం వల్ల మీకే, ఆ రాజ్యం వల్ల మీకే, నా బంగ్లాలు భవంతులు అన్ని మీకే కొడక. కానీ నా బిడ్డ నిమ్మవతిని సాది సవరించి పెంచి పెద్ద చేసి ఒక ఇంటి దాన్ని చెయ్యమన్నాడు. ఇక కొడుకుల చేతులారా ఆ బిడ్డను పెట్టినాడు. ఆ విలవిల ప్రాణము ఆ ప్రాణం విడిచినాడు.
చిన్న బ్రేక్, చిటికలో వచ్చేస్తాం.
చిన్న బ్రేక్ అయిపో.